కార్తీక మాసం శుక్లపక్షం చతుర్దశి రోజున మనకి ప్రదోష వ్రతం చేసుకుంటాం. ఆ సమయంలో శివుడు తన రుద్రగణాలతో ఆకాశంలో శివతాండవం చేస్తూ ఉంటాడని చెప్తారు. కార్తీక మాసంలో మర్నాడే చతుర్దశి అయిపోయిన వెంటనే పౌర్ణమి వస్తుంది కాబట్టి యక్షగంధర్వ కిన్నెర కింపురుషాదు దేవతలంతా కూడా భూలోకానికి రావడానికి వచ్చి విశ్వేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడానికి ఊళ్ళోస్తూ ఉంటారు. అలాగే నాగులు కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయాలకి, ముఖ్యంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం, దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం రావడానికి చూస్తారు కృష్ణానదిలో స్నానం చేసి. మరి ఈ రోజున ఆ పరమ పవిత్రమైనటువంటి ఈ ప్రదోష సమయం తెల్లవారితేనే మనకి పౌర్ణమి కాబట్టి కస్పు పీరియడ్, సంధికాలం అంటాం. ఈ సంధికాలంలో చేసేటటువంటి పూజలు కానీ ఇవన్నీ వ్రతాలు కానీ జపాలు కానీ బాగా ఫలిస్తాయి. అలాగే ఈ రోజున మామూలుగా కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానం చేయడం, అలాగే చక్కగా ఈ యొక్క ఉపవాసం ఉండడం. ఆ ఉపవాసాల్లో కూడా రకాలు ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా భోజనం చేయకుండా ఉండడం, దాని తర్వాత ప్రదోష వ్రతం చేసిన తర్వాత సాయంత్రం చంద్రుని చూసిన తర్వాత భోజనం చేయడం, ఇది ఉత్తమమైనటువంటి విధానం. దీన్ని నక్తం అని అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే మామూలుగా మధ్యాహ్నాలు ఉపవాసం ఉండడం, మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం ఉపవాసం ఉంటారనమాట. అలాగే ఈ కార్తీక మాసం ప్రదోష సమయాల్లో దీపారాధనలు చేయడం, దీపదానాలు ఇవ్వడం, సాలగ్రామ దానాలు ఇవ్వడం బ్రాహ్మణులకి, అలాగే స్వయంపాక దానాలు, పితృదేవతలకు సంబంధించి దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి సూర్యోదయానికంటే కూడా ముందే నిద్రలేచి ఈ యొక్క ఆరాధన చేసేటటువంటి వాళ్ళంతా కూడా ఎంతో సంతోషిస్తారు పితృదేవతలు. అలాగే చిత్రగుప్తుడు బొటనవేలుతో ఉన్నటువంటి శివలింగాన్ని మనకి ఎక్కడంటే అరుణాచలంలో ప్రతిష్ఠ చేశాడు. కాబట్టి బొటనవేలుతో మన కర్మలన్నీ రాస్తాడు కాబట్టి ఆ కర్మలన్నీ కూడా రద్దు చేసేయడం జరుగుతుంది. కాబట్టి కాళహస్తీశ్వర స్వామి వారికి ఏంటంటే తొడుగు ఉంటుంది ఇలా, ఆ తొడుగు నవగ్రహాల తొడుగు అనమాట. ఆ తొడుగు ఉండడం వల్ల ఈ దే ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఆయన కంట్రోల్లో ఉంటాయి. అలాగే జ్ఞానప్రసూనాంబిక అమ్మవారి యొక్క దేవాలయం నుంచి ఆ విగ్రహం నుంచి కనుక చూస్తే ఈ యొక్క పన్నెండు రాశుల మీద మనకి ఆమె చూపు పడుతుంది. ఆ రాశులు అనేటటువంటి బొమ్మ ఉంటుంది అనమాట. దాని కింద కూర్చొని మనిషి మనం అమ్మవారి దర్శనం చేసుకున్నట్లయితే రాశుల కింద ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మవారి యొక్క చూపు ఆ రాశుల పైన పడుతుంది. కాబట్టి ఆ రాశుల్లో ఉన్నటువంటి దుష్టగ్రహాలు అవనివ్వండి, క్రూరగ్రహాలు అవనివ్వండి, ఇవేమీ కూడా మనిషిని ఏం చేయరు.
అలాగే మారేడాకు, మారేడాకుతో మనము శివుడి పైన శివలింగం పైన పెట్టడం, om namah shivaya అంటే అభిషేకం చేయడం, ఇవన్నీ కూడా చేయాలి. అయితే చాలామంది దేవాలయాల్లో మనకి ఎంట్రీ ఇవ్వరు, కొంతమంది మాత్రమే వెళ్ళి అభిషేకం లోపలికి వెళ్ళి చేసుకోమని చెప్పేసి ఇస్తారు. అసలు నిజం ఏమిటంటే వేదం శాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కళ్ళు కూడా శివుడిని ముట్టుకోవచ్చు, ముట్టుకొని వెళ్ళి స్వయంగా వాళ్ళు అభిషేకాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే పాప కర్మలు, వాళ్ళ పూర్వజన్మ కర్మలన్నీ కూడా క్షయ క్షయమవుతాయి. అయితే దేవుడు వరమించిన పూజారి వరం ఇవ్వడని చెప్పేసి వీళ్ళు వెళ్ళనివ్వరు కాబట్టి వెళ్ళనివ్వనటువంటి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ ఆ దేవాలయంలో ఉండే బదులు మీ ఇళ్లలోనే మీరు శివలింగాన్ని పెట్టుకోండి. చిన్న చిన్న బొట్టనవేలు కంటే కింద చిన్నది, దానికి హారతలు ఇచ్చి పూజ చేసుకోవడం, నైవేద్యాలు, పాయసాన్నాలు, దద్దోజనాలు, వడపప్పు ఇలాంటివన్నీ కూడా మీరు చక్కగా చేసుకొని ఒక తులసిని మాత్రం మనం పెట్టకూడదు. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం, రావి చెట్టు దగ్గర దీపారాధనలు చేయడం, ఇలాంటివన్నీ కూడా సాలగ్రామ దానాలు, భూదానాలు, ఈ యొక్క గోదానాలు ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఈ రకంగా కార్తీక మనకి కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతం ఉంటుంది. ఆ వ్రతాన్ని కూడా మనము సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని కూడా మనం ఈరోజు చేసుకుంటాం. ఎందువల్లంటే కార్తీక మాసం అంటే శివకేశవులు ఇద్దరికీ కూడా చాలా సమానమైనటువంటి మాసం, ప్రీతికరమైనటువంటి మాసం. కాబట్టి ఇటు శివుడి పూజలు ఎలాగైతే చేస్తామో అటు శ్రీ మహావిష్ణువు యొక్క వ్రతాలు, దామోదర వ్రతం అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా మనం చేస్తాం. అయితే పార్వతీదేవి కూడా భృంగి అనేటటువంటి ఒక శివ బంటు, ఆయన ఏం చేస్తాడు, ఆయన శృంగి భృంగి అని మనం వింటాం కదా ఋషి, ఆయన పార్వతీదేవిని వదిలేసి ప్రదక్షిణాలు చేసేటప్పుడు శివుడికి మాత్రమే చేస్తాడు. చక్కగా కైలాసంలో శివ పార్వతులు ఇద్దరు సేదతీరు ఉన్నారు, వికటనాట్యాలు చేశాడు ఆయన, పాటలు పాడారు, అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎంతవరకు శివుడు అనుగ్రహించాడు. ప్రదక్షిణాలు చేసుకోరా బాబు అంటే తల్లిని వదిలేసి అమ్మవారిని వదిలేసి శివుడి చుట్టూ తిరుగుతాడు. సో పార్వతీదేవి ఏం చేస్తుంది, ఏంటి వీడు చేస్తున్న పని చూద్దామని చెప్పేసి ఇంకా నవ్వుకొని దగ్గరికి వెళ్తుంది శివుడికి. అప్పుడు పాము రూపంలో వెళ్ళి ఆ కన్నంలో నుంచి చేస్తాడు శివుడికి ఒకడికి, అంతేగాని పార్వతికి మాత్రం చేయడు. ఇంకా దగ్గరికి వెళ్తుంది పార్వతీదేవి. అప్పుడు క్రిమి ఒక పురుగు రూపంలో వచ్చి ఆ చిన్న హోల్లో నుంచి వెళ్తుంది, మళ్ళీ ప్రదక్షిణం చేస్తాడు. అందుకని ఇది ఛాలెంజ్గా తీసుకున్నటువంటి పార్వతీదేవి భరద్వాజ మహర్షి యొక్క దగ్గరికి వెళ్ళి ఆ శాస్త్రాలన్నీ కూడా తిరగేసి ఏ విధంగా ఏ వ్రతం చేస్తే మనకి ఈ యొక్క శివ పార్వతుల్లో శివుడికి శరీరంలో అర్ధ శరీరాన్ని అవుతానో నేను, అర్ధనారీశ్వర తత్వం వస్తుందో, శివుడి యొక్క శరీరంలో భాగం అవుతానో ఆ వ్రతాలు తీయండి అంటే కేదారేశ్వర స్వామి వ్రతము, ప్రదోష వ్రతము, ఇలా ఈ యొక్క శివుడి కార్తీక మాసంలో ఈ నలభై ఒక్క రోజులు మనం పూజ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా మండల దీక్షతో ముప్పై రోజులు చేసిన మిగతా రోజులు కూడా అయ్యప్ప దీక్షలు ఇలాంటివన్నీ కూడా చేస్తే మనకి అర్ధనారీశ్వర తత్వం వస్తుందని చెప్తారు. కాబట్టి ఈ శివుడి యొక్క దేవాలయాలకు, స్వయంభూ దేవాలయానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. వెళ్ళినటువంటి వాళ్ళు ఇంట్లో ప్రదోష వ్రతాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.